ఆలయం వెనుక ఉన్న ఎక్సైజ్ స్టేషన్లో వైసీపీ శ్రేణులు చేపట్టిన కల్తీ మద్యం, నకిలీ మద్యం నిరసన కార్యక్రమంలో మాట్లాడారు ఉమ్మడి విజయనగరం జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్, సాలూరు మండల మాజీ జెడ్పీటీసీ రెడ్డి పద్మావతి.
రెండు షాపులు పర్మిట్ రూమ్లు అనుమతించి వాళ్ళ ఇష్టమే, వాళ్ళ దందా. ఈ నకిలీ మద్యాలు తాగి వాళ్ళు విచక్షణ కోల్పోయి మగవాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారో ఏం మాట్లాడుతున్నారో ఏమో తెలియదు. మహిళలకు రక్షణ కరువైంది, ముఖ్యంగా కుటుంబాలు చితికిపోతున్నాయి, మహిళలకు రక్షణ కరువు అయిపోయింది. అయితే ఇవన్నీ కూటమి ప్రభుత్వం కనిపించదా, వినిపించదా? వాళ్ళ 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 ఇది వాళ్ళదే, వాళ్ళ స్వార్థం, వాళ్ళ కార్యకర్తలు బాగుండాలి, వాళ్ళ నాయకులు బాగుండాలి, వాళ్ళకి అప్పచెప్పారు ఈ మద్యం విక్రయాలు కానీ ఆ షాపులు కానీ అవన్నీ. అంతేగాని ఈ ప్రజలు ఎలా పోని ఈ కూటమి ప్రభుత్వం తగిన బుద్ధి చెప్పాలంటే మనం ఇలాంటి ఉద్యమాలు ఇంకా చేయాలి. ఈ నకిలీ మద్యం ఆపి సిబిఐ దర్యాప్తు చేసే వరకు మన పోరాటం ఆగదని ఈ మహిళల పక్షాన నేను చెప్తున్నాను. మహిళలందరం కూడా తిరుగుబాటు చేస్తాం దీనిపైన. అలాగే మన వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ప్రజల పక్షాన పోరాటాలు చేసి ఈ పోరాటం ఇంతటితో ఆగదని, ఈ నకిలీ మద్యమాన్ని ఆపు చేయాలని ఈ కూటమి ప్రభుత్వం యొక్క పెద్దలందరినీ కూడా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.